సాత్వికము, రాజసము, తామసము అని మన లోపల మూడు గుణాలు ఉన్నాయి. ఈ సాత్విక గుణము అందరినీ సాత్వికంగా, సమభావంగా, ప్రేమతత్వంతో వ్యవహరిస్తుంది. రాజసము ఆ నేను నా అంతటి వాడు లేడు అనే భావంతో వ్యవహరిస్తుంది. సాత్వికము, రాజసము, తామసము. ఈ తామస గుణం వాళ్ళు అనేక రకాలుగా వ్యవహరిస్తారు. అంటే ఎక్కువ చీకటిని ఇష్టపడతారు, మత్తు పానీయాలను ఇష్టపడతారు, మాంసాహారాన్ని ఇష్టపడతారు. అలా ఇష్టపడి వాళ్ళ జీవితాన్ని చీకటమయం చేసుకుంటారు. కాబట్టి తామస రాజస గుణాలు చాలా కష్టతరమైనటువంటి, అంటే ఇబ్బందికరమైనటువంటివి.